నమస్తే, నేను మీ Suresh. Welcome to V S B media. ప్రస్తుతం మనం ఎక్కడున్నామో తెలుసా? ఒకసారి చూడండి, మీరు ఏమన్నా గుర్తుపట్టగలుగుతారేమో. చూశారు కదా, రోడ్డుకి అడ్డంగా కంచె అయితే వేస్తున్నారు. చాలా బైకులు కూడా ఇక్కడ నిలిచిపోయి ఉన్నాయి రోడ్డు మీద. రాకపోకలు సాగించడానికి చాలామంది కాలిబాట అయితే నడుస్తున్నారు, మనం చూడొచ్చు విజువల్లో. అయితే మనం ఏ పాకిస్తాన్ బోర్డర్లో లేము. మనం ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం వినగడప తోటమూల గ్రామ సరిహద్దుల్లో అయితే ఉన్నామన్నమాట. ఈ రోడ్డుకి అడ్డంగా వేసిన కంచె ఏంటయ్యా అంటే ఇక్కడ కట్టలేరు పొంగి ప్రవహిస్తుంది. మనకి మనం చూడొచ్చు విజువల్స్లో ప్రజలు అటువైపు నుంచి ఇటువైపు నడవటం అవన్నీ మనం చూస్తున్నాం. వీళ్ళు ఏంటంటే ద్విచక్ర వాహనాలు ఇవన్నీ ఇటుపక్క పార్కింగ్ చేసి అవతలకి వెళ్ళి వెళ్తున్నారు. అలాగే అటువైపు నుంచి వచ్చే వాళ్ళు కూడా అదే పరిస్థితి. అయితే ఈ పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఏమంటున్నారు, దీనిపైన ప్రజా సంఘాలు ఏమంటున్నాయి తదితర అంశాలను మనం అక్కడికే వెళ్ళి మనం ప్రజల వద్ద నుంచి నేరుగా తెలుసుకుందాం, నాయకుల నుంచి కూడా తెలుసుకుందాం. అలాగే ఈ బ్రిడ్జి సమస్య గురించి మన స్థానికులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడ మీ ఊరు? ఎక్కడ?
మాది ఎనగడప గ్రామం సార్. ఇటు మాది గంపలగూడెం. పాప చదివేది గాయత్రి స్కూల్లో చదువుతుంది సార్. సుడి తిరిగి పోవాలంటే ఇరవై పది కిలోమీటర్లు వస్తుంది సార్. ఇక్కడ పోవాలంటే మూడు కిలోమీటర్లు. ఈ బ్రిడ్జి పోయి దాదాపు రెండు వేల పద్ రెండు వేల పద్దెనిమిదిలో పోయింది ఇది. రెండు వేల పద్దెనిమిది ఇప్పుడు దాదాపు అప్పుడు టీడీపీ గ్రౌండ్ ప్రభుత్వంలో పోయింది. మళ్ళీ వైఎస్ఆర్ వచ్చింది. అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో టెండర్ వేశారు. రెండు వేల పద్దెనిమిదిలో దేవినేని ఉమామహేశ్వరరావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. అప్పుడు టెండర్ వేశారు. అప్పుడు టెండర్ వేసి ఇరవై ఏడు కోట్లు ఎంతకో టెండర్ వేశారు, తెలియదు. దానికి టెండర్ వేసి అది వచ్చే లోపల ఎలక్షన్ కూడా పడింది, ఎలక్షన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఐదు సంవత్సరాలు ఊగిన పోయింది. తర్వాత మళ్ళీ ఏదో అలా ఎలక్షన్ అవార్డు కేఈ నాని గారు ఏదో దిమ్మి దిమ్మి కట్టారు పోయాలి అని. వాళ్ళు దిమ్మి కట్టారు, అది బాగానే ఉంది. అందులో ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిండు. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, ఆ దిమ్మిని పగలగొట్టారు వీళ్ళు. ఈ ఇది ఇది పోయాలంటే సంవత్సరం కిందే వచ్చారు, ఇంతవరకు అది లేదు గతి లేదు.
ఇప్పుడు మీ పాప కాలేజీకి అవతల పక్క అవతల పక్క వెళ్ళాలా? మరి ఫుల్గా వాటర్ వస్తే పరిస్థితి ఏంటి?
ఒకటి పక్కకి వెళ్ళాలి సార్. ఫుల్గా ఆర్డర్ వస్తే తిరిగిపోవాలంటే ముప్పై కిలోమీటర్లు అండి. ఏం చేస్తాం మీరు, సన్న చిన్న సన్నకారు రైతులు అండి.
ఏం చేస్తాం మరి? తిరిగి పంపించాలంటే ఆటో వాడు రోజు రెండు వందలు అడుగుతున్నారు ఒక్కొక్క పాపకి.
ఎక్కడ కాలేజ్? ఎక్కడ?
గాయత్రి స్కూల్ అండి, తోటమాల.
గాయత్రి స్కూల్.
ఇటు ఇటు నుంచి పోవాలంటే రెండు కిలోమీటర్లు, అటు తిరిగి పోవాలంటే ఇరవై పది కిలోమీటర్లు అవుతుందండి. ప్రభుత్వం కొద్దిగా చంద్రబాబు నాయుడు గారికి కొద్దిగా ఈ న్యూస్ అందేలా చేస్తే ఇక్కడ పిల్లలు అందరూ, ఒక పిల్ల అంటే ఒక పిల్ల కాదు, దాదాపు ఒక రెండు వందల మూడు వందల మంది పిల్లలు ఉంటారు. ఒక ఊరు ఒక గ్రామం అని కాదుగా. ఇక్కడ నుంచి ఇక్కడ అయ్యేరు కూడా ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం కాడి నుంచి తెలంగాణ ఖమ్మం జిల్లా నుంచి పది గ్రామాలు, ఇటు పది గ్రామాలు, మొత్తం ఇరవై గ్రామాలు రాకపోకలు నిలిచిపోతున్నాయి. అది
చూసారు కదండి, వరద కొద్దిగా దాటి ఎక్కువైనప్పటికీ కూడా దరిదాపులుగా తోటమూలలో మనకు పక్కనే చూడొచ్చు. తోటమూల ఈ బ్రిడ్జి దాటగానే రెండు వందల మంది పైగా విద్యార్థులు ఈ దరి నుంచి అవతల వైపుకు వెళ్ళాలి. అవతల వైపు నుంచి వరద కనుక ఉధృతి ఎక్కువైనట్లయితే ఖచ్చితంగా వారందరూ కూడా ఆగిపోయే పరిస్థితి అయితే కనపడుతుంది. ఉన్నత విద్యను అందిస్తున్నాం, విద్యార్థులకు ఎంతో చేస్తున్నాం అంటే చెప్పుకునే ప్రభుత్వాలు మరి రెండు వందల మంది విద్యార్థులు చదువు కూడా ఆ వరద ఉధృతి ఉండడాలు కూడా అలాగే ఉండిపోయే పరిస్థితి అయితే కనపడతా ఉంది అని విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మనతో పాటు చాలా మంది అయితే పబ్లిక్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి, ఈ బ్రిడ్జి నుంచి ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీకు?
మాకు ఇబ్బందిగా ఉందండి.
పిల్లల సమస్య ముఖ్యం.
ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఇది పోయి. చాలా ఇబ్బందిగా ఉంది. ఏదైనా తెచ్చుకోవాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా.
ముందు పిల్లల చదువు ముఖ్యం అండి. దానికి.
పోయిన గవర్నమెంట్లో వేస్తారంటే అట్లా వేయలా. ఇప్పుడు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కూడా ఏమి వేసేటట్టు కనపడట్లా.
కొద్దిగా ఈ గవర్నమెంట్ అన్న కొద్ది జాలి దయ చూపిండి అయ్యా మాకు. మేము అల్లా ఆకులు మేస్తున్నాం, పోవాది కాదా రావాది కాదా, ప్రాణం గుప్పట్లో పెట్టుకొని వచ్చి ఇట్టయితే ఎట్టయ్యా మమ్మల్ని కొర చూడండి అయ్యా. ఈ బ్రిడ్జి పోపిండి నాయన, మీకు పుణ్యం ఉంటుంది.
ఏ ఊరమ్మా మీది?
మాది సగినీడయ్యా, ఆంధ్ర,
ఆంధ్ర. ఇటే ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
తెలంగాణ.
తెలంగాణ. ఎక్కడికి అటు నుంచి ఇటు వస్తున్నారా?
అటు నుంచి ఇటు వస్తున్నాం, సగినీడు నుంచి వస్తున్నాం. సగినీడు వెనకడప మా అబ్బాయి ఉంటే ఆడ ప్రార్థనకు వస్తున్నాం చర్చికి.
ప్రతి వారం వస్తారా? ఇబ్బందిగా లేదా ఇటు?
ఇబ్బందిగానే ఉంది మరి, ఏం చేస్తాం మరి, ఇబ్బందిగానే ఉంది, అట్నే వస్తున్నాం మరి.
బాగా బాగా.
నడవలే.
మా ఊరు వెనగడపండి. నా పేరు మోహన్ దుర్గా చరణ్ వేమూరి. మేము ఇక్కడ తిరువూరులో ఇంటర్ చదువుకునే విద్యార్థులం. ఈ కట్లేరు గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది. దీన్ని పట్టించుకునే అధికార నాయకులు కానీ ఎవరూ లేరు. అధికారంలో ఉన్న నాయకులు దయచేసి ఒక అడుగు ముందుకేసి పట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మాది రైతు వారి కుటుంబం అయ్యేసరికి అటువైపు ఇటువైపు ఏదైనా రాకపోకల కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. మాకైతే ఇది చాలా కష్టంగా ఉందండి. అందరూ పట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, ఇదే కట్టలేరు వంతెనకు సంబంధించి మనతో పాటు స్పందించడానికి గంపలగూడెం సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మద్దిరెడ్డి వెంకటరెడ్డి మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఏంటి ఈ కట్టలేరు వంతెన ఇంకెవరు కట్టలేరు అంటారా?
ఇది కట్టలేని పరిస్థితిగా కనపడుతుంది. ముందుగా vsbmedia వారు ఈ కట్టలేని పరిశీలనకు వచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you sir.
ఇది రెండు వేల పద్దెనిమిదిలో వరదలు వచ్చినప్పుడు ఈ కట్టలేరు బ్రిడ్జి కూలిపోయింది. అప్పట్లో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఒక సంవత్సరం పాటు, సంవత్సరంన్నర పాటు ఉన్నది. కానీ ఆ సంవత్సరంన్నరలో కూడా దీనికి ఏంటంటే కట్టలేకపోయింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు కూడా ఎన్నో వాగ్దానాలు చేశారు, కానీ ఇది కట్టలేకపోయింది. ఇది మొత్తం కలిపినా కానీ ఆ రోజున చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు తిరువూరు ఏరియా వచ్చినప్పుడు ఇరవై ఆరు కోట్లు శాంక్షన్ చేశాను, రేపే బిగిన్ చేస్తామని శంకుస్థాపన చేశారు, శిలాఫలకాలు వేశారు. ఆ శిలాఫలకాలు ఏంటంటే శిలాఫలకాలు కాదు, శ్మశాన ఫలకాలుగా మారిపోయింది తప్ప శిలాఫలకాలు అది అమల్లో చేయలేదు. కానీ బాబు వస్తే బ్రిడ్జి కావాలనే బోర్డులు పెట్టి టీడీపీ వారు వాగ్దానాలు చేశారు. ఇప్పుడు బాబు వచ్చాడు, బాబు వచ్చి సంవత్సరం దాటిపోయినా కానీ ఈ బ్రిడ్జి తోలికి ఎవరు రాలేకపోతున్నారు. ఏంటంటే ఈ దుస్థితి మాకు అర్థం కావట్లేదు. దీని పరిస్థితి ఏంటంటే ఇది ఇరవై గ్రామాల ప్రజలు అటు నుంచి అనుముల్లంక, కనుమూరు, వినగడప, కొత్తపల్లి, నారికంపాడు, భీమవరం, తెలంగాణ మా గ్రామాలు మొత్తం ఇటువైపు ఉన్నటువంటి మా గంపలగూడెం మండల కేంద్రమైనటువంటి గంపలగూడానికి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గంపలగూడెం కేంద్రం నుంచి ఇటు నుంచి తెలంగాణ నుంచి విజయవాడ పోవాలంటే మెయిన్ ఇది మెయిన్ రోడ్డు ఇదిగా ఉంది. కానీ దీన్ని స్కూల్ పిల్లలు వైద్యం పోవడం వైద్యం కోసం పోవాల్సిన వాళ్ళు, వ్యవసాయదారులు వ్యవసాయం చేసుకొని ఒకటి ఒకటి భూములు ఉన్నాయి, వాళ్ళు ఒకరికి ఒకటికి రవాణా చేయాలంటే ఒక్క మూడు కిలోమీటర్లు ఉన్నటువంటి గంపలగూడానికి అటు తిరిగి చిక్కులుగూడెం, గానికపాడు మీద తిరిగి రావాలంటే ముప్పై కిలోమీటర్లు వస్తుంది. ఈ దుస్థితి ఏంటంటే ఈ సంవత్సరం కాదు, గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇదే దుస్థితి. ట్రిప్పుకి ముప్పై రోజులు, ఇరవై ఐదు రోజులు తెగిపోయిందంటే నెలకు తక్కువ ఇటు రాకపోకలు అందుబాటులో ఉండలేదు. కానీ ఎమ్మెల్యేలు వస్తున్నారు, మారుతున్నారు, వాగ్దానాలు ఇస్తున్నారు తప్ప ఈ బ్రిడ్జికి వాక్యం ఎప్పుడు ఎప్పుడు కలిగితే కూడా మాకు జనానికి అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ప్రభుత్వం వారు కళ్ళు తెరిచి ఎమ్మంటనే ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేయించి బ్రిడ్జి కట్టకపోతే ఈ ఇరవై గ్రామాల ప్రజలతో పాటు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ముందు ముఖ్యంగా స్కూల్ పిల్లలు పొద్దున్నే పదిహేను వ్యాన్లు ఒకటి నుంచి ఒకటికి, ఒకటి నుంచి ఒకటికి వెళ్ళిపోతుంటాయి. ప్రైవేట్ స్కూల్ అయితే, గవర్నమెంట్ హై స్కూల్ అయితే గంపలగూడెంలో ఉన్నది. ఈ స్కూల్ పిల్లలు చూడండి, విజువల్స్లో కనపడుతుంది. ఈ ఈ బండల మీద నడిచి మూడు రోజులు బట్టి పిల్లలు నడుచుకుంటూ వెళ్తున్నారు, నడుచుకుంటూ వస్తున్నారు, బాగు బాగు పెద్ద పెద్ద బ్యాగులు వేసుకొని బ్యాగులు వేసుకొని. కానీ ప్రభుత్వం వారు కళ్ళు తెరవట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం వారు కళ్ళు తెరిచి ఈ బ్రిడ్జి కట్టాలని సిపిఎం పార్టీగా మండల కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తున్నాను.
వంతెన నిర్మించలేకపోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ప్రజలు ఇక్కడ?
ముందుగా ఈ కట్లేరుపై స్పెషల్ ప్రోగ్రాం నిర్వహించినటువంటి vsbmedia వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సిఐటి మండల కమిటీ తరపున. రెండు వేల పద్దెనిమిదిలో కురిసినటువంటి అకాల వర్షాలకు ఈ కట్లేరు వంతెన అనేది పూర్తిగా ధ్వంసమై ఈ రోజుకి ఏడు సంవత్సరాలు పూర్తయినప్పటికి కూడా పాలకులు పాలకులు వ్యవహరిస్తున్నటువంటి నిర్లక్ష్యాల కారణంగా ప్రజలు, ఆటో ఆటో వాళ్ళు, రైతులు, కార్మికులు, విద్యార్థులు నిత్యం ఈ వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. సిపి సిపిఎం సిఐటి అనేక రూపాల్లో ఇక్కడ ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని సిఐ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి బృందం గతంలో ఈ బ్రిడ్జిని ఏర్పాటు కోసం సిపిఎం బృందం అనేక అనేక పలుమార్లు ఈ సిపిఎం పార్టీ బృందం కలిసింది. అయినా సరే వాళ్ళు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరించారు తప్ప ఈ బ్రిడ్జి నిర్మాణం అనేది చేపట్టలేదు. సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తిరువూరు నియోజకవర్గం పర్యటనకు వచ్చినప్పుడు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించామన్నారు తప్ప, శిలాఫలకాలు వేశారు తప్ప బ్రిడ్జి నిర్మాణం అనేది ఆచరణలో కొనసాగలేదు, కట్ కట్టలేకపోయారు. అదే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం బాబు రావాలి, బ్రిడ్జి కట్టాలని చెప్పేసి అన్నారు తప్ప ఇప్పుడు వాళ్ళు వచ్చి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు దగ్గర పడతా ఉంది. ఈ రోజు కూడా ఈ బ్రిడ్జి అనేది నిర్మాణం అనేది జరగలేదు. ఈ బ్రిడ్జి కనుక నిర్మాణం జరగకపోతే రానున్నటువంటి రోజుల్లో సిపిఎం, సిఐటియు, ప్రజా సంఘాలు, రైతులు, కార్మికులు అందరినీ సమీకరించి ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికోసం సిపిఎం, సిఐటియు పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించేదానికోసం ఖచ్చితంగా ఈ ప్రజలు, ఈ మండలంలో ఉన్న ప్రజలు సమీకరించి ఈ బ్రిడ్జి నిర్మాణం అయ్యేంత వరకు కూడా సిపిఎం పార్టీ సిఐటియుగా పోరాటం అనేది చేస్తామని చెప్పేసి.
చూశారు కదండి, ఈ కట్టలేరు పొంగి ప్రవహిస్తు ప్రవహిస్తున్నప్పుడు ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో నాయకులు, అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాం అని విద్యార్థులు చెప్తున్నారు. విద్యార్థులు తల్లిదండ్రులు స్కూల్కి పంపడానికే వాళ్ళని నానా ఇబ్బందులు పడి వాళ్ళు పంపిస్తున్నారు. మళ్ళీ మాకు ఛార్జీ డబ్బులు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, చుట్టూ తిరిగి రావాలని చాలా ట్రావెల్ అవుతుందని వాళ్ళు బాధలు పడుతున్నారు. ఇక రైతులేమో అటు నుంచి ఇటు నుంచి వెళ్ళడానికి, పొలంలోకి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారని వారు చెప్తున్నారు. ఇక ప్రజలైతే వారి బాధ వర్ణాతీతం. వృద్ధులు, చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు అనేది రోడ్డు మీద పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు వీటిపై కలగజేసుకొని ఈ కట్టలేరు వంతెన నిర్మించాల్సిందిగా ఈ వా ఈ ప్రాంత వాసులైతే కోరుతున్నారన్నమాట.